హలో నమస్తే అండి. బీరకాయ నించుడికాయ, పప్పులు, ఒట్టిమిరపకాయలు, కొబ్బరి, కొత్తిమీర, అల్లము, 2 తెల్లపాయలన్నీ నేను బీరకాయకంతా చిప్ప తీసి ఇట్లా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పొడి రెడీ చేసుకుంటున్నా. బీరకాయ నించుడికాయ చూడండి, నేను ఇది గరం మసాలా ఇంట్లో చేసుకోండి చాలా టేస్ట్ ఉంది. గరం మసాలా, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, పప్పులు, కొంచెం అల్లం వేసుకున్నాను. దీనికి కరెక్ట్ ఉప్పు వేసుకుంటున్నా, తగినంత ఉప్పు, 2 తెల్లపాయలు వేసుకుంటున్నా. దీనికి కొంచెం నూనె వేసుకుని పొడికంతా కలుపుకున్నాను. దీనికి పసుపు కానీ వేసేస్తున్నాను. ఉప్పు పసుపు అంతా ఇట్లా నించుకోవాలి. రెండు పక్కల నించుకుంటే బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. నేను కుక్కర్ గిన్నె పెట్టేసినాను. పెట్టి దాంట్లోకి నూనె, ఆవాలు వేసినాను. ఇప్పుడు ఈ బీరకాయ నించిండేదంతా కుక్కర్లో వేస్తున్నా. చూడండి, ఇదంతా చాలా టేస్ట్ ఉంటుంది. మిగిలిన పొడి కానీ వేస్తున్నాను. కొంచెం నీళ్ళు వేసుకోండి, ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దండి. ఇది బీరకాయకి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఏమంటే కొంచెం ముద్దగా ఉంటే కూర చపాతీకి బాగుంటుంది. మనం ఎప్పుడు వంకాయ నించుడికాయే చేసుకుంటాము. అయితే బీరకాయ కానీ నించుడికాయ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. వంకాయ తినుకోకుండా వాళ్ళు బీరకాయ నించుడికాయ చేసుకోవచ్చు. నేను చపాతీకి చేసుకున్నాను. చాలా వేడిగా ఉంది, అందుకే కూర తీసుకున్నాకైతే. నమస్తే.